సుప్రీంకోర్టులో MLC Kavitha మరోసారి రిట్ పిటిషన్ దాఖలు చేశారు. ఈసారి ఈడీ రిమాండ్ను రద్దు చేయాలని కోరారామె. ఇక మూడో రోజు కవితను విచారించిన ఈడీ అధికారులు ఇండో స్పిరిట్ లో వాటాలపై ప్రశ్నలు సంధించారు. మనీ లాండరింగ్ కేసులో నిందితుడైన సుకేష్ రిలీజ్ చేసిన లేఖ మరోసారి రాజకీయంగా ప్రకంపనలు పుట్టించింది.
ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో అరెస్టైన బీఆర్ఎస్ MLC Kavitha సుప్రీంకోర్టులో దాఖలు చేసిన రిట్ పిటిషన్ని వెనక్కి తీసుకున్నారు. ఈడీ అరెస్టు చేయడంతో ఈ పిటిషన్పై విచారణ అవసరం లేదని భావించి విత్డ్రా చేసుకున్నామన్నారు కవిత తరపు న్యాయవాది. పిటిషన్ ఉపసంహరణకు justice Bela Trivedi, justice Pankaj Mithal bench అనుమతించారని, కేసులో చట్ట ప్రకారం ఉపశమనం పొందేందుకు తదుపరి చర్యలకు వెళ్తామని స్పష్టం చేశారు. సుప్రీంకోర్టులో మరో రిట్ పిటిషన్ దాఖలు చేశారు కవిత తరపు న్యాయవాదులు. ఈడీ రిమాండ్ను రద్దు చేయాలని పిటిషన్లో పేర్కొన్నారు. అలాగే రిట్ పిటిషన్లో కీలక అంశాలను ప్రస్తావించారు. అయితే న్యాయస్థానం ఎలాంటి ఆదేశాలను ఇస్తుందనేది కీలకంగా మారింది. సెంట్రల్ ఆఫీసులో కవితను మూడో రోజు విచారించిన ఈడీ బృందం ఇండో స్పిరిట్లో 33% వాటా ఎలా వచ్చింది, 100 కోట్ల ముడుపులను ఏ ఏ రూపంలో చెల్లించారు, మొబైల్ ఫోన్లను ఎందుకు ఫార్మేట్ చేయాల్సి వచ్చిందన్న ప్రశ్నలు అడిగి సమాధానాలు రాబట్టినట్టు తెలుస్తోంది. విచారణ మొత్తాన్ని ఎప్పట్లాగే వీడియో రికార్డింగ్ చేశారు. ఇక రౌస్ అవెన్యూ కోర్టులో కొడుకు, తల్లిని కలిసేందుకు అనుమతి ఇవ్వాలని కోరుతూ కవిత పిటిషన్ దాఖలు చేశారు. ఈ మేరకు సాయంత్రం 6 గంటల నుంచి 7 గంటల వరకు కుటుంబ సభ్యులను కలిసేందుకు అనుమతిచ్చింది. ఈడీ కస్టడీలో ఉన్న కవితను 8 మంది కలవడానికి కోర్టు అనుమతిచ్చింది. గత 2 రోజుల కస్టడీ పూర్తయ్యాక కేటీఆర్, హరీష్ రావు కవితతో ములాఖాత్ అవుతూ వేర్వేరు అంశాలపై చర్చించారు. మనీ లాండరింగ్ కేసు నిందితుడు సుకేష్ చంద్రశేఖర్ మరోసారి లేఖ విడుదల చేశాడు. ఇప్పటికే కౌంట్డౌన్ ప్రారంభమైందని, త్వరలో తీహార్ జైల్ క్లబ్లో కవిత మెంబర్ కాబోతోందన్నారు. అలాగే ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ కూడా అరెస్టు కావడం ఖాయమని జోస్యం చెప్పారు. సింగపూర్, హాంకాంగ్, జర్మనీలో దాచుకున్న అక్రమ సొమ్మంతా బయటపడుతుందని బాంబు పేల్చారు. సుకేష్ లేఖ మరోసారి రాజకీయంగా హాట్ టాపిక్గా మారింది.